Hello people, welcome to me Konathala Vari Ammayi. Anakapalli Nookalamma అంటే తెలియని వాళ్ళు ఉండరు కదా. ఆ అమ్మవారి పండుగ ఈరోజు మేము జరుపుకుంటున్నాం. ఏంటి ఈ అమ్మవారి పండుగ? కొత్త అమావాస్య రోజు ఊరంతా చేసుకుంటారు కదా, ఈ అమ్మాయి ఏంటి ఇప్పుడు చేస్తుంది అనుకుంటున్నారా? మొక్కుకునే వాళ్ళెవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. వాళ్ళ మొక్కుని బట్టి కొంతమంది అమ్మవారి పుట్టుక కూడా పెట్టుకుంటారు, కొంతమంది డైరెక్ట్ పండగే చేసేస్తారు. సో పుట్టుక అంటే ఏంటి, ఈ పండుగ ఎలా చేస్తారు, ఈ వీడియోలో తెలుసుకుందాం, వచ్చేయండి. చూస్తున్నారు కదా, వేపాకు తోరణాలతో వేసిన పచ్చని పందిరి ఎంత అందంగా ఉందో. ఈ పచ్చని పందిరి కిందనే పండగ చేస్తారు. పచ్చని పందిరి వెనుక ట్రెడిషన్తో పాటు సైంటిఫిక్ రీజన్ కూడా ఉంటుంది. ఆ రీజన్ ఏంటో మీకు తెలిస్తే కమెంట్లో చెప్పండి. మేమైతే 3 రోజుల పుట్టుక పెట్టుకున్నాం. ఇక మొదటి రోజు పుట్టుక స్టార్ట్ అవుతుంది. దానికోసం అందరం సిద్ధంగా ఉన్నాం. అదిగో పాట పాడేవాళ్ళు కూడా వచ్చేశారు. పాట అంటే సినిమా పాటలు కాదండి, అమ్మవారి చరిత్రను పాట రూపంలో వివరిస్తారన్నమాట. ఇలా పాట పాడడం అంటే అమ్మవారికి చాలా ఇష్టమట. దానినే పుట్టుక అంటారు. ఇక హడావిడి షురు. పందిరి కింద అమ్మవారి ఫోటో పెట్టి నిమ్మకాయ దండ వేస్తారు. ఏ పూజలోనైనా నిమ్మకాయలకి ప్రత్యేక స్థానం ఉంటుంది. అందుకే అమ్మవారిని నిమ్మకాయల మాలతోనూ పూలమాలతోనూ అలంకరించారు. అమ్మవారి ముందు ఘటాలు పెట్టి అమ్మవారికి అన్నం, తెలగపిండి కూర నైవేద్యంగా పెట్టి పళ్ళు పలహారాలు పెట్టారు. ఇక ధూపం వేసి పూజ స్టార్ట్ చేస్తున్నారు. పుట్టుక అవుతున్నంతసేపు ధూపం వేస్తూనే ఉండాలి. అమ్మవారి పూజలో ధూపం ప్రత్యేకం. ఎందుకంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన గుగ్గిలంతోనే ధూపం వేయాలి. ఇక పాట పాడేవాళ్ళు ఇంకా స్టార్ట్ చేయలేదని మా వాళ్ళే పాడేస్తున్నారు. అదేనండి సినిమా పాటలు. ఇక పాట కూడా స్టార్ట్ అయింది. అందరూ చాలా ఇంట్రెస్టింగ్గా వింటున్నారు. అమ్మవారి చరిత్ర వినడం అంటే చాలా అదృష్టం ఉండాలి, అంతే ఓపిక కూడా ఉండాలి. ఎందుకంటే అర్ధరాత్రి వరకు మెలకువగా ఉంటూ వినాలి. ఇలా పాట అవుతుండగా ఆ అమ్మాయికి అమ్మవారు పూనారు. అలా ఆ అమ్మాయికి పూనకం రావటానికి కారణం అమ్మవారికి పెట్టిన నైవేద్యంతో పాటు తాటికల్లు పెట్టడం మర్చిపోయాం. అమ్మవారికి ఇష్టమైన వాటిలో తాటికల్లు చాలా ప్రధానమైనవి. ఇక తాటికల్లు మట్టి కుండలో వేసి అమ్మవారికి పెట్టి ఆ అమ్మాయికి ధూపం వేసి అమ్మవారిని శాంతించపరిచారు. ఇక ఆ అమ్మాయి నార్మల్ అయింది. ఇక యథావిధిగా పూజ అయితే కంటిన్యూ అయింది. అలా ఇంట్రెస్టింగ్గా వింటుండగానే పూజ అయితే అయిపోయింది.
ఇక పూజ అయిపోయింది కదా, చివరగా అమ్మవారికి హారతి ఇచ్చి పూజను ముగించి అమ్మవారికి నమస్కరించి హారతి అందుకున్నారు. మీరు కూడా అమ్మవారి హారతి తీసుకోండి. ఇదంతా అయ్యేసరికి నైట్ 2 o'clock అయింది. ఇక అందరం నిద్రపోయాం. మరి తర్వాత రోజుకి రెడీ అవ్వాలి కదా. రెండవ రోజు హడావిడి కూడా షురు. మొదటి రోజులానే రెండవ రోజు కూడా చేస్తారు. మళ్ళీ అమ్మవారి ఫోటో ముందు ఘటాలు పెట్టి నైవేద్యం పెట్టి మట్టి కుండలో కళ్ళు వేసి పళ్ళు పలహారాలు పెడతారు. ఇక అమ్మవారి ఫోటోను బాగా అబ్జర్వ్ చేయండి. అమ్మవారి కళ్ళు నిజంగా మనల్ని చూస్తున్నట్టే అనిపిస్తుంది కదా. అమ్మవారైతే చాలా అందంగా ప్రశాంతంగా కనిపిస్తున్నారు. అమ్మవారిని మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి. మళ్ళీ పాట కూడా స్టార్ట్ అయింది. ఆ రోజు అందరూ చాలా త్వరగా వచ్చారు. ఒక పక్క పాట అవుతున్నా నేను మాత్రం వీడియో కవర్ చేస్తూ ఉండిపోయా. పండగ అంటే భక్తితో పాటు సరదా ఆటపాటలు కూడా ఉంటే చాలా సరదాగా ఉంటుంది. అందుకే వీధిలో కొంతమంది ఆడవాళ్ళు సరదాగా కోలాటం వేసి సందడి చేశారు. వారితో పాటు మా బుడతలు కూడా జాయిన్ అయ్యారు. కోలాటం సరదాతో పాటు మనకి మంచి ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. వాళ్ళంతా చూడండి ఎంత హ్యాపీగా కోలాటం వేస్తున్నారో. ఈ బుడతడు చూడండి ఎంత ప్రొఫెషనల్గా డప్పు కొడుతున్నాడో. పెద్దయ్యాక శివమణిలా బాగా ఫేమస్ అయిపోతాడేమో. రెండవ రోజు పూజ కూడా అయిపోయింది. ఇంకా అమ్మవారికి నమస్కరించి హారతి ఇచ్చారు. ఇదంతా అయ్యేసరికి మొదటి రోజులానే నైట్ 2 o'clock అయింది. ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ అయినా ఫెస్టివల్ అయినా పిల్లలదే హడావిడి. పిల్లలతో ఉండే ఆ సరదా ఎన్ని కోట్లు పెట్టినా రాదు కదా. వీళ్ళ డాన్సెస్ చూస్తున్నారు కదా, పూనకం వచ్చినట్టు సరదాగా అమ్మవారి పాటలకు ఎలా డాన్స్ వేస్తున్నారో. మూడవ రోజు కావటం, ఆ రోజు సాటర్డే కావటం వల్ల పిల్లలంతా ఇక్కడే ఉన్నారు. ఇడియట్ మూవీలో రవితేజ చెప్పినట్టు మనదే ఇదంతా అన్నట్టు పిల్లలు సందడి సందడి చేశారు. ఇక వీడియోలో పిల్లల్ని కవర్ చేయకపోతే వాళ్ళు చేసే అల్లరిని ఆపలేం. వాళ్ళ అల్లరి కంట్రోల్ చేయాలంటే ఇదొక్కటే మార్గం.
మొదటి 2 రోజుల్లాగానే మూడవ రోజు కూడా ఈ పూజ చేస్తారు. పూజ గదిలో ఘటాలు పెట్టి నైవేద్యం పెట్టి పూజ చేసి ఆ ఘటాలను పందిరిలోనికి తీసుకొస్తారు. ఘటం అంటే మట్టి కుండకి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి చుట్టూ వేప కొమ్మలు కట్టి పూలమాలలతో అలంకరించి ఆ మట్టి కుండలో ఒక అరటిపండు పెట్టి ఆ కుండపై ఒక దీపం పెట్టి అరిటాకులో బియ్యం పోసి ఆ బియ్యం పైన ఘటం పెడతారు. అలా 3 ఘటాలు పెడతారు. తెలంగాణలో అయితే ఈ ఘటాన్ని బోనం అంటారు, మేము మాత్రం ఘటం అంటాం. పుట్టుక లాస్ట్ రోజు పండుగ రోజు అయితే డప్పులు కంపల్సరీగా ఉండాలి. ఇక నైవేద్యం విషయానికి వస్తే అన్నం, పెసరపప్పు, తెలగపిండి కూర, పళ్ళు, సోడిపిండి ఉండ్రాళ్ళు, తాటికల్లు, తెల్లదుంప బూరి, అరిసెలు, పొంగడాలు ఇవన్నీ పెడతారు. ఆఖరి రోజు పుట్టుక కావటం వలన జనాలు కూడా ఎక్కువగానే వచ్చారు. అంతమంది జనాలు ఒక్కసారిగా పందిరి కిందకి రాగానే వీడియో తీయడం కొంచెం కష్టమైంది. అతి కష్టం మీద పందిరి నుంచి బయటకు వచ్చి బయటకు వచ్చిన పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరినీ కవర్ చేస్తూ వీడియో తీసా. అంతసేపు మెలకుగా ఉండటమే కష్టం అనుకుంటే ఈ బుడంకాయ చూడండి, నిద్రపోకుండా అమ్మవారికి ధూపం వేస్తూనే ఉన్నాడు. అప్పటికే టైం 3:30 అయింది. నాకైతే ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. కానీ ఏమన్నా హడావిడి ఉంటే మాత్రం నిద్రపోబుద్ధి కాదు కదా, అందుకే మాట్లాడుకుంటూ వీడియో తీస్తున్నా, నాకు వీడియో చూస్తున్న మీకు బోర్ కొట్టకుండా ఉండడం కోసం. ఈ రోజైతే మాత్రం మెలకువగానే ఉండాలి, అందుకే మార్నింగ్ వరకు మేము మెలకువగానే ఉన్నాం. అంతమంది జనం కాస్త కొంతమంది అయ్యారు. ఆ కొంతమంది కూడా నిద్ర రాకుండా ఉండడం కోసం మా వదిన అందరికీ టీ సర్వ్ చేస్తుంది. కంగారు పడకండి, పండగ చేసే వాళ్ళు మాత్రమే మెలకువగా ఉంటే సరిపోతుంది, అందరూ అవసరం లేదు. కానీ పండగ అంటే అందరూ ఉంటారు కదా. అందరం వెయిట్ చేస్తున్న అసలైన హడావిడి అయితే వచ్చేసింది. ఇది మార్నింగ్ 8 o'clock. Same ఈ 3 డేస్ ఎలా అయితే అమ్మవారికి ఘటాలు నైవేద్యం పెట్టి పూజ చేశామో ఇప్పుడు కూడా అలానే చేస్తారు.
పూజ అయిపోయిన తరువాత కుటుంబ సభ్యులంతా ఒక బిందెడు నీళ్లు తలపై పోసుకొని తడిబట్టలతోనే ఘటాల చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ తడిబట్టలతోనే ఘటాలు తలపై పెట్టుకొని చాలా జాగ్రత్తగా నడుచుకుంటూ అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటారు. అమ్మవారిని దర్శించుకొని ఆ ఘటాలను అక్కడే పెట్టేసి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకు కావాల్సిన వాళ్ళందరినీ పిలిచి భోజనాలు పెట్టుకొని చాలా సరదాగా గడుపుతారు. ఈ పండుగలో అమ్మవారికి ఘటంతో పాటు సారి కూడా తీసుకొని వెళ్తారు. అంటే రకరకాల పళ్ళు, పిండి వంటలు, స్వీట్స్, చీర పట్టుకు వెళ్తారు. పండుగ అయితే స్టార్ట్ అయిపోతుంది. మనం కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇలా అందరూ కలిసి వెళ్తుంటే చాలా బాగుంటుంది కదా. కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్టు అనిపిస్తుంది ఈ జనాలను చూస్తుంటే. ఇలా ఘటం పట్టుకొని ఇంటి నుంచి గుడి వరకు నడుచుకుంటూనే వెళ్ళాలి. ఈ ఘటాలు పండగ చేసేవాళ్లే కాదు, ఎవరైనా పట్టుకోవచ్చండి. కానీ చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఘటం అందరూ పట్టుకోలేరు. కొంతమంది పట్టుకున్నా అస్సలు నిలబడదు. నేనైతే ఒక నిమిషం పట్టుకున్నా, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది. ఆ రోజు సండే కావటం వల్ల గుడి అస్సలు ఖాళీ లేదు, చాలా రష్గా ఉంది. నేను ఘటం పట్టుకున్నప్పుడు వీడియో అయితే తీయలేకపోయా, లేట్ అయిపోయిందని కంగారు కంగారు చేసేశారు. ఆ జనంలో ఆ వేడిలో నడవడమే కష్టం అనుకుంటే ఘటం పట్టుకొని నడవడం అంటే చాలా కష్టం. ఒక పక్క ఎండవేడి, మరో పక్క ఉక్కపోత, మరో పక్క చుట్టూ జనం. అగ్నిగుండాలు తొక్కి దర్శనంకి వెళ్ళాలి. అప్పటికే మార్నింగ్ 10 అయిపోయింది. అగ్నిగుండాలు కూడా అందరూ తొక్కాలని లేదండి, ఎవరైనా మొక్కుకుంటేనే తొక్కుతారు. చూస్తున్నారు కదా జనం ఎంతమంది ఉన్నారో. మా జనంతో పాటు గుడికి వచ్చిన జనంతో రోడ్స్ అన్నీ అస్సలు ఖాళీ లేవు. మా ఊర్లో అయితే ఎవరి పెళ్ళైనా, గృహప్రవేశమైనా, పిల్లలు పుట్టినా వాళ్ళ వాళ్ళ కోరికను బట్టి మొక్కుకుంటారు. ఆ మొక్కును బట్టి పండగ చేస్తుంటారు. కానీ ఘటం తలపైన పెట్టుకున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. అంతే జాగ్రత్తగా నడవాలి కూడా. అది అంత ఈజీ కాదు. ఎందుకంటే ఘటం పైన ఉన్న ప్రమిదలో నూనె కింద పడకూడదు, దీపం కొండెక్కకూడదు. అంటే ఎంత జాగ్రత్తగా నడవాలి కదా.
ఆ రోజు వచ్చిన జనానికి తగ్గట్టే ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇక ఇక్కడి నుంచి అగ్నిగుండాలు తొక్కడానికైతే వెళ్తున్నాం. ఒక పక్క భగభగ మండే ఎండ, మరో పక్క సలసల కాగే నిప్పులు. ఈ ఎండలో ఆ నిప్పులపై నడవడం అంటే అంత ఈజీ కాదు. వచ్చేయండి చూసేద్దాం ఎలా నడిచారో. చూస్తున్నారు కదా వాళ్ళంతా ఎంత భయపడుతున్నారో అగ్నిగుండాలు తొక్కడానికి. వీళ్ళేంటి బలవంతంగా లాగేస్తున్నారు అనుకుంటున్నారా? అది బలవంతంగా లాగడం కాదండి, వాళ్ళు నడుస్తున్నప్పుడు ఏమైనా ఇబ్బంది పడతారేమో అని వీళ్ళే చేపట్టుకొని నడిపిస్తున్నారనమాట. ఎందుకంటే ఆ అగ్నిగుండాలు కూడా చాలా లోతుగా ఉన్నాయి. ఏమాత్రం కింద పడ్డారంటే చాలా ప్రమాదం అవుతుంది. అందుకే వాళ్ళు చెయ్యి పట్టుకొని నడిపిస్తున్నారనమాట. దేవుడిదే కదా పండగని అగ్నిగుండాలు తొక్కుతారు, కానీ అది తొక్కుతున్నప్పుడు నిజంగా దేవుడే కనిపిస్తాడేమో అనిపిస్తుంది. వీడిని చూసారా, పాపం భయపడుతూ అస్సలు కాలు కిందనే పెట్టలేదు, పైన కట్టుపై నుంచే నడిచేశాడు. చాలా దూరం నుంచి అమ్మవారిని దర్శించుకునే వాళ్ళకైతే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది సండేనే అమ్మవారిని దర్శించుకోవాలి, ఉపవాసంతో దర్శించుకోవాలి అనుకుంటారు. అలా ఏం లేదు, అమ్మవారిని ఎప్పుడైనా దర్శించుకోవచ్చు, తినేసైనా దర్శించుకోవచ్చు. అండ్ వచ్చేవాళ్ళు మండే, వెడ్నెస్డే, థర్స్డే వచ్చి దర్శించుకున్నారంటే గుడి కూడా చాలా ఖాళీగా ఉంటుంది. మీకు దర్శనం కూడా చాలా ప్రశాంతంగా అవుతుంది. సండే అయితే దర్శనం చాలా కష్టమవుతుంది, చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది కూడా. అగ్నిగుండాలు తొక్కడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఘటం పట్టుకొని అమ్మవారిని దర్శించుకోవడానికి బయలుదేరాం. ఆ రోజు గుడి లోపలైతే వీడియో తీయలేకపోయా. ఆ జనంలో వీడియో తీద్దామని చెయ్యి పైకి పెట్టా అనుకోండి, చెయ్యి మాత్రమే మిగులుతుంది, చేతిలో ఫోన్ మాత్రం కనపడదు. ఎందుకంటే ఆ జనంలో ఫోన్ ఎక్కడైనా పడిపోతుంది కదా. అందుకే తర్వాత గుడికి వెళ్ళి మీకోసం అమ్మవారి వీడియో తీసా. ఇది అమ్మవారి గాలిగోపురం. ఈ మధ్య కన్స్ట్రక్ట్ చేశారు, ఇంతకు ముందైతే లేదు. టెంపుల్ ఆర్కిటెక్చర్ అంతా చాలా చేంజ్ చేస్తున్నారనమాట. అందులో భాగమే ఈ గాలిగోపురం కూడా. ఇదే అమ్మవారి ఎంట్రన్స్. ఇక లోపలికి వెళ్ళిపోదాం, వచ్చేయండి. అమ్మవారి పాదాలను దర్శించుకోండి. అదిగో చూస్తున్నారు కదా, అమ్మవారితో పాటు అమ్మవారి బంగారు ఉత్సవ విగ్రహం కూడా మనకు దర్శనమిస్తుంది. అసలు అమ్మవారి దర్శనం ఇచ్చేంత వరకు ఈ అమ్మవారినే దర్శించుకునేలా ఏర్పాట్లయితే చేశారు. అన్నట్టు చెప్పటం మర్చిపోయా, ఈ మధ్యే పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం తర్వాత అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారి టెంపుల్ కూడా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఈ కన్స్ట్రక్షన్ అంతా కంప్లీట్ అయ్యాక మళ్ళీ మీకోసం వీడియో చేస్తా. మీరు కూడా ఎప్పుడైనా ఈ అమ్మవారిని దర్శించుకున్నారా? లోకల్ వాళ్ళైతే దర్శించుకునే తీరుతారు. నాన్ లోకల్స్ మీరేమంటారు? కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.